బురదగా ఉన్న
ఏం కాదు సార్, గుడ్డలు పోదాం అంటుంది.
తడిసిన వాటిని అంత పైకి వెళ్ళి ఎందుకు కప్పాలి? ఎప్పుడు తీసిందా? ఓకే. రాములు నమస్తే రాములు. నువ్వు పోయినా ఇద్దరు సరే నీకు రాదా? ఇదంతా ఇవాళ ఎండ పడుతుంది. నిన్న పొద్దుగాల ఎండ కొట్టింది, మళ్ళా పాటి కథ.
మహేష్ యాదవ్
దగ్గర పోయి నేను రోడ్ల మిర్చిగూడ నేను ఊళ్ళపేట ఇవన్నీ 2-3 రోజులు తోలినా. మళ్ళీ రాత్రి కూడా మాట్లాడితే చెప్పింది తిప్పరపేట ఉంది, ఈడొకటి మిగిలిన రంగపేట కొద్దిగా మిగిలినాయి. ఎంత 5-10 పైసలు లాకలు వచ్చి వచ్చి అక్కడ వచ్చి
తిండి లాకలు అడుగు అలాగే కాబట్టి మళ్ళీ అలాగే
అలాగే అలాగే నేను ఏదో రేటుకి ఏదో వేయిస్తా కానీ మొత్తాలు కలుతాడు. 13 రోజుల ముందు వానలు వచ్చాయి.
వర్షం ముందు వచ్చింది
5 తారీఖు దాకా పెట్లో పెట్టి ఒక సమస్య మేడం. కొంత కిందికెళ్ళి వచ్చి వచ్చి పక్కలకు కింద ఇక
ధర్మరాజు.
ఈయన మొత్తం లేదు, పట్టే లేదు. మనమే ఆయన
అంటే రైతు రాడు.
ఎవరు
ఇవేమో ఏం కాలే, ఇవేమో ఇవన్నీ మొలకలు వచ్చింది.
ఇట్లా వచ్చినా ట్రాక్టర్ ఇచ్చి అన్ని ఆ పోయినసారి కూడా లాస్ట్ తుఫాను అసలు కోసినట్టు రాలేదు.
ఈ మొలకలు వచ్చినాయి కొంచెం వేరే మీకు అన్ని వెళ్తా రైస్ మిల్ వాళ్ళు ఇదే చూపిస్తుంటాడు. విన్నావా? ఇదే చూపిస్తాడు.
వేరే చెప్తుంది సార్, అడుగు వేరే వేరే వేరే.
అదే అడుగు వేరే ఇచ్చి ఇట్లా మీద మంచిగా ఫ్రెష్ ఉన్నాయేమో, ఇది వేరే పంపు. ఇక వడ్ల గురించి తెలియదు ఏం లేదు. ఎవరే మాట్లాడినా ఎందుకంటే కోసినాక సడన్ కొట్టాక బొర మీద కూర్చొని ఎట్లా మండి వచ్చిన కాబట్టి బోరెలో పోసుకొని బొరే కప్పితే బొరే మీద కూర్చొని వస్తుంది ఆఖరి. సో
రెండు నాలుగు కాటలు పెడితే ఇవరకు అయిపోతుంది సార్. ఇప్పుడు వీళ్ళు కొంచెం ఇబ్బంది ఇబ్బంది కదా.
మనం రూపాయి పంపితే ఆటాని ఇస్తే అక్కడ రూపాయి ఇస్తే 7 రూపాయలు ఇస్తుండు. సో అక్కడ ఇదైంది.
స్పెషల్ ప్యాకేజ్
రెండోది వాతావరణం మీరు అందరు చూసారు, 15 రోజుల ముందుకు వచ్చింది.
మెయిన్ వాతావరణం వాతావరణం
వాస్తవానికి 4 రోజులు వాన లేకపోతే ఇవి అయ్యపో.
2-3 రోజులు అయితే క్లోజ్ అయిపోయింది.
అయినా మన
లేబర్ తీసుకొచ్చినాక
క్లోజ్ అయ్యింది.
విన్నారా? దానికి 2000 ఇచ్చి పాపం రైతులు ఇచ్చి దానికి మంచిగా దావత్ ఇచ్చి మొదలు పెట్టారంటే రాత్రి దావత్ చేసుకుని తెల్లారి లేబర్ తోటి అట్లా సమస్య.
పెంకులపల్లి కాడ మొత్తం లేచింది.
అందుకే అట్టే పైపు ఎక్కి 1 ఇయర్ దాకా దాన్ని పట్టింది.
అయ్యో మరి సిమెంట్ మనం రోడ్ వేసినప్పుడు ఆలోచించారు వాళ్ళు.
పైపు ఎత్తా ఉన్నది వేయలేదు సార్. ఇక్కడ దాకా దాన్ని పట్టింది వాడు. ఆడ పైపు ఎత్తి అటు పోతుంది.
ఈ సిమెంట్ ప్లాట్ఫామ్ లేకపోతే ఇంకా దూరం ఉంది.
ఇక్కడ పైప్ లేదు,
వాటర్ బయటకు వెళ్తుంది చూసుకోవద్దా మీరు?
పైపులు ఉన్నాయి.
వర్షం పడ్డప్పుడు గేట్ దగ్గర ఎంట్రన్స్ ఈనాడు రూమ్ దగ్గర అది ఒక్కటి చేసుకుంటే మనకి కంప్లైంట్ ఏమి ఉండదు. కొన్ని ఇబ్బంది కాకాల ఇక మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి. రైతులు లేకపోతే మీరు కాంపౌండ్ దగ్గరికి వెళ్ళి చేసి అటు వెళ్ళిపోతుంది. ఇది ఇంకోటి 10 టిప్పర్ పోయిస్తే అది అటు. Thank you.
ఇంతకుముందు ఉండేది.
కలిపి
ఈ కవర్లు కూడా దిగుతాయి
మత్తేనా మీరు టీవీలలో చూడనే వాడుతారు, టీవీలలో చూడనే వాడుతారు.
కవర్లు కూడా లోపలికి దిగుతాయి.
ఋతుపవనాలు ఇక్కడ రోహిణి రాకపోయి ఋతుపవనాలు వచ్చినాయంటే ఎవడేం చేయాలో చెప్పండి.
లేదు,
మరి ఈ రోహిణి రాకపోయి ఋతుపవనాలు వచ్చాయి ఏం చేస్తాడు? 10 రోజులు అయినాక వస్తాయి. కేరళకు రాకముందు అండమాన్ నికోబార్ వచ్చే కేరళకు ఫస్ట్ కత్తాయి అంటే మనకు ఋతుపవనాలు స్టార్ట్ అయ్యాయి. కేరళకు వచ్చినాక వారం కత్తాయి. 5 తారీఖు తర్వాత రావాలి. కింద మార్పు నేను ఈరోజు 11 గంటలకు జేసీ గారి దగ్గర కూర్చొని ఇవన్నీ మాట్లాడేసి మా వాళ్ళకి తెలియదు ఆ ఫోటో నిన్న కూర్చొని మొత్తం మాట్లాడొచ్చాను. అప్పుడు ఎండు ఉన్నారు, మళ్ళీ ఎండ వచ్చింది అంటే కొద్దిగా ఆరా పోసుకోమన్నారు. ఇక్కడ గంటల అక్కడ చూసుకుంటారు. 2 గంటలకి వెళ్ళి మళ్ళీ పొట్టు పొట్టు సంపడే సంపడే రాత్రి అంతా. ఇంతమంది పడ్డా ఓ రోజు పడుతుంది, పొట్టు పొట్టు ఎండ చంపుతుంది.
అసలే రాలేదు.
ఇక మీరు అప్పుడు శ్రీధర్ బాబు మిత్రతో కొట్టుకుంటున్నాడు పెద్ద ఎత్తున పాపం వాళ్ళ భార్య దగ్గరుండి మరి చేసింది.
అడిగినాయి.
కొంచెం నవీన్ సెక్రటరీ గారు, ఓ సెక్రటరీ గారు,
మీది మీది అన్నీ ఓపి.
మీరే షిఫ్ట్ చేసి రైతు ఒప్పుకున్నట్టు వాళ్ళు పోయించలేదు, కొంచెం కంపోస్ట్ చేసి వాళ్ళ కదా. ఎంత పెట్టుకున్నావు? మనకి సార్
అవి వేపిస్తే అయిపోతుంది.
హాఫ్ లారీ కూడా కాదు, ఇది డైరెక్ట్ మిల్లుకు ఎలాగా చూడాలి మేడం. జస్ట్ రాత్రి నడిచి ఇంచోపాయలు వహించాలి, రూపాయి ఎక్కువ తక్కువ, కిలో ఎక్కువ తక్కువ తక్కువ. ఈ ఒక రెండు కుప్పలు అయితే ఘోరం ఉన్నాయి. ఈ కొద్దిగా డౌన్ అయిపోయింది.
సార్ ఒక్కడే.
అదే అదే మీరు వచ్చింది, అది నాకు తెలుసు అని చెప్పి అదే చెప్తున్నా. ఇక్కడ రౌండ్ అసలే పోలేదంటే భలే ఉన్నవా, నిన్న మేడం కూడా వచ్చిందని చెప్తాను. ఈ టైం మీరంటే తిప్పలపేట అండి, తిప్పలపేట వచ్చేసి పూర్తి ఇన్నూరు ఒక్కటే మిగిలిన. మనమైతే ఏదో ఒకటి చేయాలి కదా. ఇప్పుడు పర్వాలేదు సార్, తహసీల్దార్ గారు జరిగింది జరిగింది, జేసీ గారు వచ్చారు, మీరు లేకున్నా కానీ అన్ని రకాల లోడ్ అంతా పరిస్థితి లేకలేని పరిస్థితి ఉంది.
వన్ వీక్ నుంచి చెప్తున్నా సార్.
అమ్మ ఇప్పుడు నేను తహసీల్దార్కి చెప్పినా కూడా పోతాయమ్మా. నిన్న కూడా మేడం అసలు దక్షిణాది రాష్ట్రాలలో వాతావరణ పరిస్థితుల్లో విపరీతమైన మార్పులు వచ్చి నైరుతి ఋతుపవనాలు త్వరగా ప్రారంభమవడం, దాంతో పాటుగా కొంత అల్పపీడనం, ఇవన్నిటి వలన వర్షాలు చాలా తొందరగా వచ్చాయి. చెడకొట్టు వానలు చాలాసార్లు వస్తుంటాయి. ఇప్పుడు ఒకటో రెండో పడతాయి, జనరల్ వడ్ల కుప్పలలో పూర్తి కిందికి పోవు, పక్క నుంచి వచ్చినవి చెడిపోతాయి, మళ్ళీ ఆరబెట్టుకుంటే మళ్ళీ బాగా పరిస్థితి ఉంటుంది. అయితే మొన్న ఉత్తర మొన్న పడ్డ వర్షాల తర్వాత నిన్న మార్నింగ్ వెళ్ళి జాయింట్ కలెక్టర్ గారిని కలవడం, ఇక్కడ రివ్యూ కూడా చేసినాం. అప్పటికే తహసీల్దార్లను ప్రతి కాడ కూడా ఇన్ఛార్జ్ పెట్టి తడిసిన లారీలు పంపడం ఉన్నారు. ఇక్కడ నుంచి మన చలిగల్ మార్కెట్ నుంచి కూడా తడిసిన ధాన్యాన్ని కూడా పంపడం జరిగింది. నిన్న వాతావరణం ఉదయం చాలా బ్రహ్మాండంగా ఉండింది. జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు మేము అనుకున్నాం కొంచెం ఆరబెట్టుకుందాం, రైతులకు చెప్దాం అని చెప్పి ఎక్కడికక్కడ కూడా అందరు రైతులు పాపం కష్టపడి నేర్పుకుంటున్న సమయంలో మళ్ళీ మధ్యాహ్నం నుంచి కూడా ఇవాళ ఉదయం వరకు కూడా వర్షం పడ్డాయి. దాంతో చాలా చోట్ల ఉండడం జరిగింది. నేను ఇప్పుడే తిప్పనపేట సెంటరు, కోనాపూర్ సెంటర్ వెళ్ళి ఇక్కడ చలియాల మార్కెట్కి వచ్చిన వచ్చే సందర్భంలో మా రైతు నాయకులు, రైతన్నలు, అధికారులు, తహసీల్దార్ గారు అందరూ కూడా ఉన్నారు. నిన్న చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పౌర సరఫరా శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అకాల వర్షాలు పడతా ఉన్నాయి, తొందరగా వచ్చినాయి, తడిసిన ధాన్యాన్ని కూడా కొనే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. నేను కూడా చెప్పిన పూర్తి కిందికెళ్ళి పోయినాయి, కొంతవరకు ఓ 10% 5% లేకలు వస్తాయి, అవి వేరే, మిగతా అన్ని వేరే పంపండి. ఎందుకంటే కలిపి పంపినప్పుడు ఇక వ్యాపారస్తులు రైస్ మిల్లర్స్ మొత్తం వడ్లని లేకలు వచ్చినాయని చెప్పి బాగా తరుగు అది ఇది అంటారు. సో రైతు నష్టపోతారని చెప్పి నేను ఇంతకుముందు కూడా సూచించిన. అదేవిధంగా తడిసిన వడ్లుండే అది ఎంత ఆరబెట్టే పరిస్థితి లేదు ఇంతకుముందు తిప్పనపేటలో. సో వెంటనే చెప్పగానే అడిషనల్ కలెక్టర్ గారు తహసీల్దార్ చెప్తే అక్కడ తహసీల్దార్ గారు వెళ్ళి 2 లోడ్లు ఇప్పటిదిప్పుడే రైస్ మిల్లు కూడా పంపినట్టు నాకు సమాచారం వచ్చింది. ఇంకో 2 లోడ్లు ఉన్నాయి అక్కడ. అదేవిధంగా ఇక్కడ ఉన్నాయి కూడా మా గౌరవ తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నారు. ఏమైనా అట్లాంటి ఎమర్జెన్సీ ఉంటే పంపాలి. ఈ సంవత్సరం రబీ సీజన్లో అంటే యాసంగిలో గతంలో 30 లక్షలు 40 లక్షల మెట్రిక్ టన్నులు, 2022లో 36 లక్షల మెట్రిక్ టన్నులు ఆ రకంగా ఉంటే 60 లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యాన్ని కొనడం జరిగింది. ఇది రికార్డ్. నిన్న రాత్రి టీవీలు చూసిన వాళ్ళందరూ చూసిండ్రు కావచ్చు, మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనం చూస్తే దాదాపు 21,644 క్వింటాలు వెళ్ళిపోయినాయి, ఓన్లీ 4,000 క్వింటాలు మిగిలినాయి. ఇంతకుముందు ఒక రైతు సోదరుడు అన్నాడు ఇంకో కాంటా పెడితే బాగుండు అనేది. ఈ సంవత్సరం మీరు తెలుసుకోవాలి, ఇక్కడనే కాదు మన ప్రాంతం అంతా కూడా బీహార్ లేబర్ ఎప్పుడు రావాలని ఎదురు చూస్తుంటారు. ఈసారి రాలే. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ బాగా చెప్పుకుంటూ పోతే కష్టం. కానీ నేను ఈ మధ్యకాలంలోనే వెళ్ళొచ్చిన అక్కడ టెంపుల్ అంటే మా సో అక్కడికి కేంద్ర ప్రభుత్వం విపరీతమైన డబ్బులు ఇచ్చింది. మనకు రూపాయి మనం ఏదైతే ట్యాక్స్ రూపంలో కడితే సగం 40 పైసలు ఇస్తే వాళ్ళకి రూపాయికి 6 రూపాయలు 7 రూపాయలు ఇచ్చింది. ఇక్కడ చాలా పనులు మొదలైనవి కాబట్టి లేబర్ రావడం చాలా కష్టమైంది. అసలు ఈ మాత్రం కూడా మనం వెళ్తాయి అనుకోలేదు. మనం అనుకున్న దానికంటే మంచిగానే ట్రాన్స్పోర్ట్ అయినాయి. చాలా సంతోషంగా ఉండి రైతులు కూడా అంతా 4-5 రోజులు అయిపోయే పని ఉంటే 4-5 రోజుల ముందు వర్షాలు ఉంటాయి. వాస్తవానికి వర్షాలు ఇంకా 15 రోజులకు రావాలి. అసలు ఇంకా రోహిణే రాలేదు, కార్తీక్ రోహిణే రాలేదు.
రోజు రాలే.
దగదగ బగబగ ఎండలుండే కాలం ముందటున్నది. అటువంటి టైంలో ఇంట్లో ఫ్యాన్ బంద్ చేసుకునే పరిస్థితి, లేకపోతే ఉడకపోసుడు తప్ప మనకు ఏమాత్రం ఎండలేని పరిస్థితి ఉన్నది. మరి అనుకోని తెచ్చింది కాబట్టి కొన్నిసార్లు తప్పై మరి రైతన్న ఆరగాలని కష్టపడతారు. కష్టపడ్డ తర్వాత చాలాసార్లు కొన్ని వాతావరణ పరిస్థితుల వల్ల ఇప్పుడు మామిడి తోటల్లో మనం చూస్తున్నాం, మంగళ వస్తుంది, చాలా ఇబ్బంది అవుతున్నది. తేనె మంచు వచ్చి మీరే చూసిన పక్క మార్కెట్లో మచ్చ వచ్చిందని చెప్పి ఈ రకంగా అప్పుడప్పుడు రైతులకు ఇబ్బంది అవుతుంది. ఈ మధ్యకాలంలో అంతా సజావుగా జరుగుతుంది. అందులో ఈ పంటకు ఇక్కడ కూడా ఈ సెంటర్లో కూడా ఎండాకాలం మనం జనరల్ సన్నబడలేం. ప్రభుత్వం బోనస్ ఇవ్వడం స్టార్ట్ చేసింది కాబట్టి మనకు పేదవాళ్లకు సన్నబియ్యం ఇస్తున్నాం కాబట్టి సన్నబడ్లు కొంటున్నామని చెప్పి ఇవాళ ఇస్తే ఇక్కడ 1444 క్వింటాల సన్నబడ్లు కూడా కొనడం జరిగింది. సన్నబడ్లు కొన్నాం, అందరికి కూడా బోనస్ వస్తుంది. అంటే ఈ రకంగా రైతుకు నష్టం కావద్దని లాభంగా ఉండాలని చెప్పి రైతు బిడ్డ అయిన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా పేద సన్నకారు రైతులకు మాసంటంలో జర పక్కకు పెట్టింది సార్, మాసంటంలో జర పక్కకు పెట్టి రైతు బంధు ఇస్తారు, సంతోషం. పేద సన్నకారు రైతులు ఎక్కడ కూడా బాధపడకుండా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు చాలా మంది ఉంటారు. 90% మంది 3 ఎకరాల లోపు వాళ్ళే. అంటే 90% మందికి ఇలా లబ్ధి పొందింది. నాలాంటి వాళ్ళు 5%, మా దావనాసంటి వాళ్ళు మిగులుతే మిగులుతాం, రవీంద్ర రెడ్డి అసలు మా గంగారెడ్డి అన్న కూడా మిగులుతాడు అలా. మరి తప్పకుండా పేదవాళ్లకు కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు ఉన్న వాళ్ళని తగ్గ కొంత వదులుకోవాల్సి వస్తుంది. ఇన్ని రోజులు దొడ్డు బియ్యం పెడితే మీరు అందరూ చూసారు, అంతా బయట అమ్ముకున్నారు తప్ప పిల్లగాళ్ళు తినపోరు, పెద్దలు తినకపోరు. ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన తర్వాత 100కి 90% రేషన్ షాప్ బియ్యం తినడం జరుగుతూ ఉంది. రేషన్ కార్డులు కూడా ఎవ్వరు పెళ్లిళ్ళు చేసుకున్నా కానీ వాళ్ళు పాత డిలీట్ చేసుకుంటే వెంటనే వస్తున్నాయి కొత్త రేషన్ కార్డులు. చాలా కొత్త రేషన్ కార్డులు కూడా వచ్చి ఏది ఏమైనా కానీ ఈ అకాల వర్షాలు రావడం చాలా బాధాకరం. అటు ప్రభుత్వం కావచ్చు, అధికారులు, మన మార్కెట్ వాళ్ళు, ఐకేపీ సెంటర్లలో అందరూ కూడా పనిచేస్తున్నారు. మొన్నటి వరకు నాకు చాలా తక్కువ ఫోన్లు వచ్చినాయి, అతి తక్కువ ఫోన్లు వచ్చిన సీజన్లు ఈ 2-3. కానీ ఈ వర్షాల తర్వాత నిన్నటి నుండి అలజడి మొదలైంది. దానికి కారణం ప్రకృతి. మనం దేన్నన్నా ఆపగలుగుతామని ప్రకృతిని మనము ఆపలేము. ఉండాలంటే మనం కూడా కొంత సహకరించాలి. ఇది రిలవెంట్ సబ్జెక్ట్ కావచ్చు ఇక్కడ, కానీ చాలా ముఖ్యమైన నాయకులు, రైతన్నలు, రైతు నాయకులు ఉన్నారు కాబట్టి మరి మనకు పక్కనే ఇంత పెద్ద అడవి ఉంటుంది, ఎటు చూసినా బయటకి ఇంత కనబడతాయి కానీ లోపలంతా ఉత్తదయింది. మొన్న నేను అంబార్పేట పోతే చాలా పెద్ద వాచ్ టవర్ కట్టించిన నగరవనం అని చెప్పి పెట్టడం జరిగింది. ఎందుకు కేంద్ర ప్రభుత్వం, మీరు పోయినా బాబు యూత్, నగరవనం ఈయనే మంచి రోడ్డు పక్కకే ఎందుకు పెట్టిందంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతకు అవగాహన రావాలి, అడవులను అంతరించిపోతున్నారు, అసలు అడవి ఎట్లుంటుందో తెలుస్తలేదు, ఇటు పట్టణాల వాళ్ళకైతే ఆయనతో తెలుస్తలేదు అని నగర వనం అని పెట్టారు. అంటే నగరానికి దగ్గర ఒకటి పెద్ద కార్యక్రమం చేయాలని ఇంకో 60 లక్షలతో బ్రహ్మాండంగా చేసేది ఉంది. రోడ్ వేసి వాచ్ టవర్ పెట్టి చేసినాం, అవగాహన రావాలని చెప్పి చేయడం జరిగింది. ఆ నగర వనం ప్రాజెక్టు రాష్ట్రంలో ఫస్ట్ మున్సిపాలిటీ 141 మున్సిపాలిటీలు ఉంటాయి, మనం జగిత్యాలనే కంప్లీట్ చేసినాం. ఇంకున్నది ఇంకా 60 లక్షలది, 1,40,00,000 వాచ్ టవర్ అవన్నీ కూడా కూర్చోవచ్చు. ధైర్యంగా ఉండాలి, వీలైనంతగా సహకరిస్తాం. కానీ ఎట్ the same time తహసీల్దార్ గారు చెప్తున్నారు, ఇక్కడ వడ్లు పోసిండు పోయిండు రైతన్న ఇదివరకు కనబడలేదు, ఇక్కడ మార్కెట్ వాళ్ళే కప్పారు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే కాలంకి వెళ్ళైనా పెద్ద రైతులు ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు, మా రాయన్న మల్లన్న గంగరెడ్డి కల్లాల కాడ నిద్రపోదు రైతులు, కల్లాల కాడ కప్పుకుందరు. అప్పుడు ఈ ప్లాస్టిక్ లేవు, బోరాలు కప్పుదురు.
ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కూడా బోరం కప్పుకొని తీసుకొస్తారు, నడిలో వాన పడుతుంది. నాకు కూడా యాదుకుంది ఆ బోరం మీద కూర్చొని మా పల్లెలతోటి నేను పొలం కాడికి వెళ్ళి చీకటి పడడానికి కత్తుంటుంది. ఎందుకంటే పనంతా ఎవరు చీకటి పడుతుంటే చీకటి పడ్డాక వస్తుంది జనువుతో దానైనా బోరం పిల్లగాళ్ళు చూడలే, ఒకసారి చూపెట్టే కదా ఫోటో దొరికాయి ఇప్పుడు.
అది జనుతో తయారైన బోరం, జనుతో బోరం.
సో ఆ రకంగా రైతులు కూడా కొంత బాధ్యత అయితే ఉండాలి. ప్రభుత్వ పక్షాన అన్ని విధాలా అండగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం.